Welcome to Janabheri news. Guntur పశ్చిమ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా గళ్ళా మాధవి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు నిర్వహించారు. ఆయన అడుగుజాడలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఇవాళ పండగ వాతావరణం లాగా కేక్ కట్ చేసుకోవడం కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా అన్న నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అలానే తెలుగు ప్రజలకి ఆంధ్రప్రదేశ్కి అతను చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ నివాళులు అర్పించడానికి పెద్ద ఎత్తున ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి నాయకులు అందరూ కూడా ఉదయాన్నే వచ్చి పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అన్నగారి 101వ పుట్టినరోజు జయంతి పురస్కరించుకొని పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో, అభిమానులతో, నాయకులతో ఇలా ఆయన గారి జయంతి మేమందరం కూడా దగ్గరుండి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే ముఖ్యంగా నేను ఎందుకు ఆనందపడుతున్నానంటే, ఒక మహిళగా పుట్టినందుకు, ఒక మహిళ ఆత్మగౌరవాన్ని సంరక్షించే దిశగా ఆయన చేసిన కృషికి ప్రతి ఒక్క మహిళ ఈరోజు ఆయనకు రుణపడి ఉంటుంది. కాబట్టి నేను నా ద్వారా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరి మహిళ, ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఈరోజు అన్నగారికి.
మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతిని నా సోదరి గల్లా మాధవి గారి ఆఫీసులో జరుపుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. మన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారాన్ని చేపట్టి ఆయన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ఆయన నినాదం ఒకటే, తెలుగు జాతి గౌరవాన్ని నిలపడానికి, ఆత్మస్థైర్యాన్ని నింపడానికి, ఆంధ్రులు ప్రపంచంలో ఎక్కడైనా తలెత్తి తిరగడానికి, మహిళలు స్వేచ్ఛగా ధైర్యంగా సమాజంలో తిరగడానికి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మహిళలకు పెద్ద పీట వేశారు. వాళ్ళకి రిజర్వేషన్ కల్పించడం ఏంటి, ఆస్తి హక్కు అయితేనేమి, మహిళా యూనివర్సిటీ అని ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆయన నినాదం ఒకటే, ఆయన ఎక్కడైనా కూడా ఒకటే చెప్పేవాడు, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన, అవినీతి నిర్మూలన, మత సామరస్యం, జాతీయవాదం అనే నినాదంతో ఆయన ముందుకెళ్లారు. ఈ తెలుగు జాతి ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఆకాశంలో ఉన్నంతకాలం ఈ తెలుగుదేశం పార్టీ ప్రపంచంలో ఉంటుంది. ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్త కూడా ఏదైనా సాధించాలంటే ఏ సాహసానికైనా ఒడిగట్టే కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అత్యంత క్రమశిక్షణ కలిగిన సైనికులు లాంటి కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలు ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుతూనే రాబోయే రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారి ఆయన నాయకత్వంలో అధికారాన్ని చేపట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేస్తుందని ఆశిస్తూ అందరికీ, ఈ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.
ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని భారతదేశానికి చాటిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన 101వ జయంతిని పురస్కరించుకుంటూ మా కార్యాలయంలో ఘనంగా ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో ఈరోజు ఇలా మేము పుట్టినరోజు కార్యక్రమాన్ని జరుపుకోవడం నిజంగా సంతోషదాయకంగా ఉంది. ఒక మహిళగా నేను రెట్టింపు ఆనందంతో ఇలాంటి వ్యక్తుల జయంతుల్ని జరుపుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఆత్మగౌరవంలో కూడా ఆడవారి ఆత్మగౌరవాన్ని పెంచే ఒక మహోన్నత వ్యక్తి పెంచిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వ్యక్తిగా, వ్యక్తిత్వ పరంగా ఎందరికో స్ఫూర్తిదాయకులు. అలాగే నటనగా మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాముణ్ణి, కృష్ణుణ్ణి చూశారో లేదో తెలియదు కానీ నందమూరి తారక రాముడుగా మాత్రం ప్రతి ఒక్కరి మనసుల్లో ఒక రాముడిగా, కృష్ణుడిగా నిలిచిపోయి ఉన్నారు. అలాగే నాయకుడు అని అంటే పదవులతో, హోదాలతో పెత్తనం చేసేవాడు నాయకుడు కాదు, ప్రజల మధ్యలో ప్రథమ కార్మికుడుగా నిలిచేవాడు నాయకుడు అని చాటి చెప్పి ప్రజలే దేవుళ్ళు అని, సమాజమే దేవాలయము అని నిర్వచించిన మహోన్నత వ్యక్తి, ఎందరి మనసుల్లోనూ ఆరాధ్య దైవంగా ఈరోజు నిలిచిన ఒక ఆదర్శ మూర్తి, మహనీయుడు తారక రామారావు గారు. అలాంటి వ్యక్తుల యొక్క పంచన నేను చేరి ఈరోజు ఆయన కార్యకర్తగా, ఆయన నీడన ఒక నాయకురాల్లాగా ఎదుగుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది ఒక గర్వంగా కూడా నేను భావిస్తూ ఉన్నాను. అలాంటి వ్యక్తి స్థాపించిన ఒక తెలుగుదేశం పార్టీ నుండి ఒక నాయకురాల్లాగా నేను ఈరోజు వచ్చి ప్రజల సేవ కోసం వస్తున్నందుకు గర్వంగాను, అటు ఎంతో ఆనందంగాను, అదృష్టంగాను కూడా భావిస్తూ రేపు రానున్న ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి ప్రజలకు ఇంకా చేరువుగా అన్నగారి స్ఫూర్తితో ప్రజల మనసుల్లో ఎప్పుడూ ఉంటాను, ఉండాలి అని ఆకాంక్షిస్తూ ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఈరోజు నాతో పాటు ఎందరో కార్యకర్తలు, నాయకులు, మా అభిమానులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజల్లో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు అని ఎట్టి పరిస్థితుల్లో నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే అక్రమాలకి, అరాచకాలకి పాల్పడి 5 ఏళ్లు ఒక విధ్వంసాన్ని చూస్తూ వచ్చారు ప్రజలందరూ కూడా. అందులో నుంచి బయటపడాలి అని ఆకాంక్షిస్తూ ఎంతో అద్భుతంగా విదేశాల నుంచి, పర రాష్ట్రాల నుంచి ఎప్పుడూ జరగనన్ని విధంగా పోలింగ్ కూడా జరగడం జరిగింది. అంటే దాని అర్థము ఏంటంటే మనకి మంచి రోజులు వస్తాయి, రావాలి అంటే ప్రతి ఒక్కరి బాధ్యత అందులో ఉంది, ఉంటుంది. కాబట్టి మన బాధ్యత, మన వంతుగా, మన బాధ్యతగా మనం ఈరోజు ఓటు మనం వినియోగించుకోవాలి అని భావించి ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది, వారు వినియోగించుకోవడం జరిగింది. అలాంటి ఒక మంచి ఆలోచన లేదంటే వారి బాధ్యత ఎప్పుడు వృధా పోదు. మంచి నాయకత్వం, మంచి నాయకులు రాబోతూ ఉన్నారు.